రాగిమేనపెంట రూట్లో వెళ్ళే ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ శుభవార్త. ఏమనగా వచ్చే రెండు మూడు నెలల్లో మంచి రోజులు రాబోతున్నాయని కొంతమంది అయితే విజ్ఞప్తి చేశారు. అది ఏమనగా అంటే మన బంగారుపాలెం నుండి రాగిమేనపెంట వెళ్ళే రూట్ ఏ విధంగా ఉంది, అది ఎలా ఉంది, సో బంగారుపాలెం నుంచి మొదలు పెట్టుకుంటే సో రాగిమేనపెంట వరకు ఎలా ఉంది రూట్ అనేది ఈ వీడియోలో అయితే మనం చూడబోతున్నాం. ఓకేనా? సో కారులు తీసుకున్న వాళ్ళు, బైకులు తీసుకున్న వాళ్ళు ఇంటి ఖర్చులు, ఈఎంఐ ఖర్చుల కన్నా బండి ఖర్చు ఎక్కువైపోతుందని బాధపడుతున్నారా? సో దానికైతే నేనైతే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. సో మన రూట్ గారు ఏ విధంగా ఉంది అనేది చూపిస్తాను. ఓకేనా? సో ఫస్ట్ అయితే మనం బంగారుపాలెం నుంచి అయితే వచ్చేద్దాం అన్నమాట. బంగారుపాలెం నుంచి చూసుకున్నాం. సో ఇది చూస్తున్నారా, బంగారుపాలెం నుండి రాగిమేనంపెంటకు వచ్చే సర్కిల్ అన్నమాట ఇది. ఓకే, అది జంక్షన్. ఇది రా చూస్తున్నారా, ఇది రాగిమేనపెంట వెళ్ళే ఆర్చ్ అన్నమాట. సో ఇది రాగిమేనపెంట లోపలికి ఎంటర్ అయ్యే ఎంట్రన్స్ అన్నమాట. ఓకేనా? సో ఇప్పుడైతే నేను బైక్లో అయితే స్టార్ట్ అయినాను. సో రాయల్ పబ్లిక్ స్కూల్ కాడ నుంచి అయితే బయలుదేరినాను అనమాట. ఓకే, బయలుదేరేటప్పుడు ఎన్ని గుంతలు వస్తాయి, ఎన్ని గుంతలు వస్తాయి, ఎన్ని స్పీడ్ బ్రేక్లు వస్తాయి అన్నీ నేను చూపిస్తాను. ఓకేనా? సో ఇప్పుడైతే మనం చూస్తున్నారా, ఇక్కడికే ఇప్పుడు రెండు మూడు గుంతలు అయితే వచ్చేసాయి. అయినా కానీ మేము దాటుకునేసినాం. ఓకే, ఇప్పుడైతే బయలుదేరినాం అనమాట. ఓకే, ఇప్పుడు వస్తే అంటే రూట్ ఏ విధంగా ఉందో చూసుకున్నట్టే చాలా అంటే చాలా ఘోరంగా ఉందన్నమాట. ఓకేనా? సో ఈ ఇబ్బందులు ఎన్నో నాళ్ళు లేనుండో కొన్ని రోజులు ఈ ఇబ్బందులు అయితే. ఓకేనా? బయట టెక్నాలజీ మారుతుంది, మన రూట్ మారలేదు అనుకుంటున్నారా? ఓకేనా? సో రాగిమేనపెంట వాస్తువులకి, ప్రజలకు అందరికీ మంచి రోజులు అయితే రాబోతున్నాయి. సో ఫస్ట్ అయితే ఈ రోడ్ రూట్ కథ తీసుకున్నాం చూడండి. సో బయట కాలావస్థను చూసుకున్నట్టే అంటే టెక్నాలజీ మారుతుంది కానీ మన రోడ్ అయితే మారలేదు. ఓకేనా? సో వచ్చే రెండు మూడు నెలలు అయితే మన ప్రజలందరికీ అయితే ఇది శుభవార్త అనుకోగా చెప్పుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడైతే మనం బంగారపురం దాటుకొని గుండ్ల కింద కింద అయితే వెళ్తున్నాం. ఇక్కడ రూట్ చూడండి ఏ విధంగా ఉందో. చాలా అంటే అంటే ఒక వెహికల్ వచ్చినా కానీ సైడ్ ఇచ్చేదానికి లేదనమాట. సైడ్ ఇచ్చేంత వెడల్పు లేదు, అంత పరిస్థితిగా అక్కడ లేదనమాట. చూస్తున్నారా, అక్కడే చాలా చాలా గుంతలు, సో స్పీడ్ బ్రేక్లు ఆ మొత్తం ఉన్నాయన్నమాట. మొత్తం స్పీడ్ బ్రేక్లు ఏం లేదు, మొత్తం గుంతలే. ఓకే, సో ఇక్కడ నుంచి చూసుకున్నట్టు ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తమే రోడే పోయిందనమాట. అక్కడక్కడ కొద్ది కొద్దిగా తారింగ్ ఉంది. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ రోడే మొత్తం నీళ్ళ కొట్టుకుని వెళ్ళిపోయింది. ఓకే, ఇప్పుడైతే ఇక్కడ నుంచి బయలు చేసుకుంటే ఇక్కడ నుంచి రొంత కొద్దిగా వెళ్తే ఇక్కడ ఒక సర్కిల్ వస్తుంది చూడండి. సో ఇక్కడ రోడ్ అయితే పోయిందనమాట. సో ఇటు సైడ్ చూసుకుంటే ఎదురుగా వచ్చిన బండ్లకి మనం గబక్కని సైడ్ ఇవ్వలేకపోతున్నాం. అంటే చాలా చాలా ఇబ్బందులుగా ఉంది అన్నమాట రోడ్డు. ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా చాలా ఇల్లులు ఉన్నాయి. అయినా కానీ ఇంటి దగ్గరగా చూసుకున్నైతే చాలా ఇబ్బందులుగా ఉంది. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు చూడండి రోడ్డు చూడండి ఎంత దారుణంగా ఉంటే ఆ విధంగా అన్నమాట. మనం రూపాయి రూపాయి కూర పెట్టుకొని ఎక్కడో చీటీలు వేసుకున్న చీటీలన్నీ లేపి ఎంతో ఆశపడిన ఇష్టమైన కోరుకున్న ఒక బండిని తీసుకుంటాం. ఆ బండి ఏంటంటే నెలసరికి చూసుకునే నెలసరికి చూసుకునే లోపల ఇంటి ఖర్చుల కన్నా ఈఎంఐ ఖర్చుల కన్నా బండి ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. నిజమండోయ్, ఒక రాయల్ ఎన్ఫీల్డ్ కానీ ఒక అంటే ఎక్సెట్రా ఎక్సెట్రా ఒక బండిని మనం తీసుకుంటే వాటికి ఈఎంఐల కన్నా ఇంటి ఖర్చుల కన్నా మెయింటెనెన్స్ కన్నా ఇది వర్క్షాప్ పెట్టే మెయింటెనెన్స్ ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. ఓకే, సో అలా అనేసి చాలామంది అయితే ఇబ్బందులు పడుతుంటారు. అట్లీస్ట్ నేను కూడా ఇబ్బంది పడాను. ఓకే, సో ఒకసారి సర్వీసింగ్ చేసుకుని వస్తే మన రూట్లు రూట్లో వెళ్ళి వచ్చే లోపల సర్వీసు గలీజ్ అయిపోతుంది అనమాట. చూడండి రోడ్డు చూడండి, ఇది మొత్తం చూడండి చాలా అంటే చాలా వాటర్ వచ్చి గుంతలు అంటే చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఎంతోమంది పడిపోతున్నారు కదా. నా కళ్ళ నా నా కళ్ళు ఎదురుగానే ఒక ఇద్దరు వ్యక్తి వాళ్ళకు ఒక ఫ్యామిలీ ఇక్కడ పడిపోయింది అనమాట. నేను చూశాను ఆ రోజు కూడా. ఓకే, సో దానికనేసి నేను ఈ వీడియో తీయాలనిపించింది అంతే, అంతేకాని ఫ్రెండ్స్ అంతే ఇంకేం లేదు. సో ఎందుకంటే నా కళ్ళు ఎదురుగానే నేను చిత్తూరు పోయి వస్తా అంటే నా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ మీద నా కళ్ళు ఎదురుగా ఇద్దరు ఫ్యామిలీ వెళ్తా అంటే పడిపోయారన్నమాట ఇక్కడ. అంతే పడిపోతే నేను నాకు అప్పుడు అనిపించింది అనమాట నాకు అయితే ఈ వీడియో తీయాలని. ఓకే, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఎందుకంటారా బయట కార్పొరేషన్ సిస్టంలో మారుతున్నాయి, అందరూ మారిపోతున్నారు, కానీ మన రూట్ అయితే మారలేదు. ఎందుకంటే చాలా చాలా గవర్నమెంట్లో వస్తున్నాయి, మారుతున్నాయి, కార్పొరేటర్ అధికారులు ఎన్నెన్నెన్నో మారుతూ ఉన్నాయి, కానీ మన రూట్ అయితే మారలేదు. సో మన రూట్ గారు మంచి రోజులు అయితే రాబోతున్నాయి, వస్తాయని కూడా కోరుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే ఇప్పుడు చూస్తున్నారా రోడ్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఇది మొత్తం బురద అయిపోయింది అనమాట. అంటే కొద్దిగా వాటర్ వస్తే మన వాళ్ళు ఎవరన్నా చూసుకున్నారైతే కొంచెం వాటర్ వస్తే వలేసి చేపలు పడేస్తారు మనోళ్ళు, ఆ విధంగా అయిపోయింది అనమాట. వర్షం కానీ వస్తే గుంత ఎక్కడ, లోయ ఎక్కడ, నీళ్ళు ఎక్కడ, రోడ్ ఎక్కడ అని ఏమీ తెలియదు అండోయ్, ఆ విధంగా అయిపోతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎదురుగా కళ్యాణ మండపం కళ్యాణ మండపం ఎదురుగానే కూడా రోడ్డు రుచి రుచిగా అయిపోయింది. చాలా అంటే చాలా గలీజ్గా అయిపోయింది అనమాట. సో ఇక్కడ చూసుకున్నారైతే ఇక్కడ చూడండి, ఇక్కడ ఒక జంక్షన్, ఆ జంక్షన్లో రోడ్డు సరిలేదండోయ్. సో ఇప్పుడు కొద్దిగా ముందుకు తీసుకుంటే ఇక్కడ ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, ఇక్కడ చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఒక రోడ్డు, ఇక్కడ బిల్డింగ్ ఉంది కదా, చిన్న రూము, రూమ్ పక్కన ఇక్కడ చూడండి చూడండి చాలా అంటే చాలా ఇక్కడ చాలా అంటే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే రాత్రిపూట ఏదన్నా వెహికల్ ఎదురుగా వచ్చినప్పుడు మనం సైడ్ ఎక్కడికైనా సైడ్ ఇచ్చాలంటే చాలా చాలా ఇబ్బందులకు గురవుతాయి. ఓకేనా, ఇది ఊటంక రాకముందు కుర్రపల్లి వచ్చే జంక్షన్ అనమాట. అక్కడ చూడండి రోడ్డు అంటే ఇక్కడ బైక్కి ఏ బండికి సైడ్ ఇచ్చేదానికి లేదండోయ్. ఇటు చూస్తే గుంత, ఇటు చూస్తే ఈ పక్క చూస్తే గుంత, మధ్యలో రొంత, ఇటు గుంత అటు గుంత, మధ్యలో రొంత మాత్రం టారింగ్ మిగిలింది. ఓకే, సో అయినా కానీ మనం దాటుకుని వెళ్తున్నాం. చూడండి, చాలా చాలా అంటే చాలా ఘోరంగా రోడ్ అయితే తయారైపోయింది. అసలు దీన్ని చాలా అంటే చాలా అధికారులు దీన్ని విజ్ఞప్తిగా తీసుకోవాలి. ఎందుకంటే చాలా ఘోరంగా ఉంది, చాలా మంది పడిపోతున్నారండి. నా ఎదురుగా అయితే ఇది రెండు ఫ్యామిలీలు అయితే పడిపోయారు. సో నాకు అప్పుడైతే ఈ వీడియో తీయాలనిపించింది, నేను తీస్తున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనం ఊటంక ఎంటర్ అవుతున్నాం అనమాట. ఊటంక ఎంటర్ అవుతానే చూడండి రోడ్ అయితే ఏ ఘోరంగా ఉందో, ఏ గలీజ్గా ఉందో. ఓకే, సో ఎంతమంది మొన్నేసుకున్నా, ఎంత ఇటుకరాయలు సిమెంట్ అవంతా వేసుకున్నా కానీ నిలడం లేదు. ఓకే, ఇప్పుడు చూస్తున్నారా, ఇది ట్రాక్టర్ ఆయన సైడ్ విడేశాడు. అంటే వచ్చే బండ్లకి సైడ్ ఇవ్వాలి కాబట్టి సైడ్ ఇచ్చేసాడు అనమాట. ఇది ఒక ఊరు ఒక జంక్షన్ మెయిన్ రోడ్డు. ఓకే, మీ జంక్షన్లో చూడండి ఏ ఎంత ఘోరంగా ఉందో, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఒక ఇండ్ల ముందుల దగ్గర చాలా అంటే చాలా గలీజ్గా ఉందన్నమాట. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ మర్చిపోయాను, ఇక్కడ చాలా మంది పడిపోయారు కదా. ఎందు అట్లీస్ట్ ఎందుకు నేను నా బండి సర్వీస్ చేసుకొని పోతా అంటే నేనే పడిపోయాను. అంతే చెప్పులంతా గలీజ్గా అయిపోయి చాలా అంటే చాలా దారుణంగా అయిపోయింది అనమాట ఈ రూటు. ఇక్కడ చూడండి మెయిన్ రోడ్ అనమాట ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏ అవస్థ ఏ ఘోరంగా ఉందో చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ చాలా అంటే చాలా ఘోరంగా ఉంది చూడండి. ఎదురుగా ఒక బైక్ వస్తుంది కదా, ఇక్కడ ఈ బైక్ మా ఊరు అనమాట. ఓకేనా? సో మా ఊరు రాగిమినిపేట సంబంధించిన వ్యక్తి అనమాట. ఓకే, చూడండి ఎంత ఎంత ఇబ్బందిగా వస్తున్నారు. ఓకే, ఇతను రాగిమిపేటకు చెందిన ఒక వ్యక్తి అనమాట, రైతే అనమాట. ఓకే, చూస్తున్నారా ఎంత దారుణంగా వస్తున్నారో, అంటే రోడ్ ఎంత గలీజ్గా ఉందన్నమాట ఇది. చూడండి వీళ్ళైతే పడిపోతున్నారు. అంటే మీ ఎదురుగా చూపిస్తున్నాను కదా రోడ్ ఏ విధంగా ఉందో. చూ చూడండి ఎంత ఇబ్బందిగా వస్తున్నారో. అంటే ఒక టూ వీలర్ కానీ ఒక బైక్, స్కూటీ, ఎక్సెల్ అందరికీ ఇబ్బంది. ట్రాక్టర్, కార్లు కార్లుగా చాలా అంటే చాలా ఇబ్బంది. ఈయన బొలోరా కాబట్టి దూసుకొని వచ్చేస్తున్నాడు. ఓకే, ఇప్పుడైతే మేమైతే వెళ్తున్నాం. మేము కూడా వెళ్తా అంటే ఇక్కడ చాలా ఇబ్బందిగా ఉంది, ఘోరంగా ఉంది. చూస్తున్నారా రోడ్డు ఏ విధంగా ఉందో, చాలా అంటే చాలా ఇబ్బందులుగా ఉన్నాయి రోడ్డు అయితే వెళ్ళాలంటే. ఎందుకంటావా ఇప్పుడు మనం రాగిమైన పెంట చూసుకుంటే, రాగిమైన పెంట డౌన్ లైన్ చూసుకుంటే, అంటే రాగిమైన పెంట పోస్ట్ అనమాట. రాగిమైన పెంట పోస్ట్ డౌన్ లైన్ చూసుకుంటే దాదాపు ముప్పై విలేజెస్ వస్తాయి. ఇరవై ఐదు ముప్పై ఐదు విలేజెస్ వస్తాయి. ఇరవై ఐదు ముప్పై ఐదు విలేజ్ విలేజెస్ గాను ఒక హాస్పిటల్గా లేదండి.
సో ఏదన్నా అర్ధరాత్రి గబక్కనే ఒక వెహికల్ తీసుకొని ఒక పేషెంట్ తీసుకొని హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఇప్పుడు రాగిమేనిపెంట బంగారుపాలెం చూసుకుంటే ఏడు కిలోమీటర్లు వస్తుంది. ఏడు కిలోమీటర్లు కానీ మనకి ఏ సౌకర్యం లేదండి, నిజం చెప్తున్నాను, ఏ సౌకర్యం లేదు, ఒక హాస్పిటల్ లేదు. ఎందుకంటే గబక్కని మనం ఏదన్నా ఒక పేషెంట్ని తీసుకొని ఏదైనా ఒక అనారోగ్యం వచ్చినప్పుడు గబక్కని తీసుకుని వెళ్ళాలంటే మనకు ఒక నియర్ బై, ఎందుకంటే ఒక హాస్పిటల్ ఉండాలి కదా. హాస్పిటల్ మనకి ఏడు కిలోమీటర్లు రావాలి. ఓకే, ఎలాంటి అప్పో సప్పో చేసి బైక్ బైక్ కారు తీసుకుంటాం, ఓకే బాగుంది. సో ఆ తీసుకొని వెళ్ళడానికి రోడ్డు బాగుండాలి కదా. అంటే కార్లు బాగా తీసుకుంటే రోడ్లు ఉండవు, రోడ్లు బాగుండవు. బైకులు తీసుకున్నాక రోడ్లు బాగుండవు. సో సో ఈ రోడ్లు అయితే చాలా అంటే చాలా ఘోరంగా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఎందుకంటే చాలా రాత్రులు వచ్చే వాళ్ళకి చాలా ఇబ్బందులు, కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు వచ్చిన వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అనమాట. ఈ రోడ్డు చూస్తున్నారా, మనం బంగారుపాలెం ఎంట్రన్స్ చూసుకుంటే రామాయంపేట వెళ్ళేంత వారు రూట్ వరకు నేను ఇప్పుడు మీకు చూపిస్తూనే ఉన్నాను. ఇప్పుడు వెళ్ళే రూట్ వరకు ఏ రూటు అంటే ఏ భాగం ఏ ప్లేస్ కానీ అంతగా నీట్గా అయితే లేదు. చూడండి, ఇది రాత్రుల్లో గబక్కని ఎవరికి సైడ్ ఇచ్చినా కానీ చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే గురి అవుతున్నాయండి. ఓకేనా, ఇప్పుడైతే మనం ఊటంక దాటినాము. ఊటంక దాటుకొని దగ్గరలో మనం గోవర్ధనగిరి రూట్ అనమాట. చూడండి, దారి పొడుకు గుంతలే అనమాట. దారి పొడుకు సో సైడ్ ఇవ్వమండి, సైడ్ ఇచ్చేయాలంటే చాలా అంటే చాలా కష్టము. ఓకే, ఇది చూడండి, ఇక్కడ ఒక ఆటో ఎదురుగా ఒక ఆటో వచ్చింది. ఒక బండి అయితే కొంచెం లగేజ్ చేసుకుని పోతుంది. ఎక్కడ సైడ్ ఇచ్చేలాక చాలా అంటే చాలా ఇబ్బందులు పడారు వీళ్ళైతే. చూడండి, ఇది గోవర్ధనగిరి వెళ్ళే జంక్షన్ అనమాట. చూడండి ఎంత దారుణంగా ఉందో ఈ రూటు, చాలా గలీజ్గా ఉంది కదా, చాలా అంటే చాలా ఇబ్బందులుగా అయితే ఉంది. ఇప్పుడు ఇటు చూసుకుంటే పెద్దంక డామ్ అని అంటారు అనమాట. పెద్దంక అంటారు, పెద్దంక యొక్క వెళ్ళే రూట్ ఇది. ఓకే, పెద్దంక దగ్గర అయితే వెళ్తున్నాం, అక్కడ చాలా ఇబ్బందులుగా ఉంది. సో మెయిన్ ఏం తెలుసుకునేవాడంటే చాలా అంటే రోడ్ అయితే చాలా అయితే చాలా ఇబ్బందులుగా ఉందండి. ఓకే, ఇప్పుడు మనం పెద్దంక దగ్గర వస్తున్నాం అన్నమాట. పెద్దంక దగ్గర చూడండి, ఇక్కడ వాటర్ వెళ్ళే రూట్ అనమాట ఇది. అంటే కింద బ్రిడ్జి, కింద నీళ్ళు వెళ్తాయి, పైన బండ్లు పోతాయి అన్నమాట. ఓకే, ఇక్కడ నుంచి చూసుకుంటే కూడా ఇక్కడ నుంచి కూడా చాలా ఘోరంగా ఉంది రూట్ అయితే. ఓకేనా, చూడండి తారింగ్ అయితే ఎక్కడో రొంత కనిపిస్తుంది అండి తారింగా. ఈ మొత్తం అయితే మట్టిలో కొలుచు కొట్టుగా వెళ్ళిపోయింది. ఇక్కడ చూడండి తారింగ్లో మధ్యలో గుంతలే అనమాట. చాలా రూట్ అయితే చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం, నిజము. ఓకేనా, చూడండి రోడ్లు ఏ విధంగా ఉందో. సో చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు మనం అంటే దాదాపు ముప్పై విలేజ్ వాళ్ళు వెళ్తుంటారు ఈ రూట్లో. ముప్పై విలేజ్ వెళ్ళే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇబ్బందిగానే వెళ్తున్నారండి. ఇది మాత్రం నిజం అండి. ప్రతి ఒక్కరూ ఎవరు చెప్పుకోలేక ఉన్నారేమో కానీ చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది ఈ రూట్లో అయితే. చూడండి, అంతే. ఇప్పుడు అయితే మనం పెద్దంక దగ్గర అయితే పెద్దంక ఇప్పుడు క్రాస్ అయిపోతున్నాం. క్రాస్ అయిపోయి దగ్గర దగ్గర ఇప్పుడు చూడండి, ఇది వచ్చి ఏమో అంటారు అబ్బాయి ఈ ప్లేస్ని, నాకు సరిగ్గా ఐడియా లేదు. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడైతే చాలా ఘోరంగా ఉంది. ఇక్కడ చూసుకున్నట్టే ఇక్కడ చెరువు అయిపోయింది అనమాట. రోడ్ అంతే అంత కండిషన్ లేదు, చాలా అంటే చాలా ఇబ్బంది. పగులైతే రోడ్డు చూసుకొని వెళ్ళిపోతాం, రెయ్యి అయితే చాలా ఇబ్బంది ఉండే, చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు. ఎవరైనా డ్యూటీకి వెళ్ళి వచ్చే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే డ్యూటీ అంటే ప ఉదయాన్నే లేచి రాత్రి పని పని ఉదయాన్నే లేచి పనికి వెళ్ళి రాత్రి వచ్చే వాళ్ళు ఉంటారు. కొంతమంది నైట్ డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అండి ఈ రూట్లో వెళ్ళాలంటే. కొత్త వాళ్ళకైతే మరీ ఇంత ఇబ్బంది అయిపోతుంది. సో ఇది కొంతమంది అధికారులు కూడా కొంచెం దీన్ని చూసుకొని కూడా త్వరగా దీన్ని ఏదన్నా ఒక రూపం తీసుకొని వస్తే బాగుండని కోరుకుంటున్నాను. ఓకేనా? ఇప్పుడైతే మనం ఓకే ఇప్పుడైతే దాటుకుని దగ్గర దగ్గర బియ్య అంటే పెద్దంక దాటుకుని బియ్యాల కనికి దగ్గర అయితే వెళ్తున్నాము. ఒక దీన్ని వచ్చి మునగమాన్ మిట్ట అంటారు అనుకుంటాను. ఓకే, ఇప్పుడైతే మనం బియ్యాల కనికి దగ్గర అయితే రీచ్ అయిపోయినాం అనమాట. బియ్యాల కనికి దగ్గర చూడండి, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ దారుణాలే అంట. చూడండి, ఇక్కడైతే చాలా చాలా ఇబ్బందులుగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఒక బైక్ వెళ్ళాలన్నా ఆటో సైడ్ ఇవ్వాలన్నా చాలా అంటే చాలా చూడండి, ఇది చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎవరు రోడ్లో వారు ఒక సైడ్ ఇట్లా పోతారు, రోడ్డు మీద వారు, ఎందుకంటే రోడ్డు ఆ విధంగా ఉందన్నమాట. సో రోడ్డు మొత్తం చూసుకుంటే ఈ బిఎల్ అనేది జంక్షన్, జంక్షన్లో కూడా చూడండి, ఎందుకంటే ఆ ఊరోళ్ళు వచ్చి మొత్తం ఇక్కడే ఉంటారు. ఇక్కడన్నా బస్కి ఆటోకి వెళ్ళాలన్నా కానీ అయినా కానీ ఈ రూటే బాగలేదు. ఎందుకంటే ఇప్పుడు చూడండి, బిఎల్ కింద దాటుకుని వస్తుంది, ఈ మధ్యలో వాన వస్తే ఇది చెరువే. మనోళ్ళు అయితే ఎవరైనా చూస్తే వల వేసి చేపలు పడేస్తారు, ఆ మాత్రం అయిపోతుంది అనమాట. ఇప్పుడు వాన వచ్చి తగ్గింది కాబట్టి గుంత ఎక్కడ ఉందో మిట్ట ఎక్కడ ఉందో తెలుస్తుంది, వెళ్తారు. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ రూట్ చూడండి, ఇది కూడా ఇప్పుడు ఆ బీలకనికి దాటుకొని వెళ్తా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ చాలా ఘోరంగా ఉంది. రాత్రిలో పూట అయితే పడే పోతాం అన్నమాట. ఇది మాత్రం వాస్తవం, నిజం. ఇప్పుడు ఇది చూడండి, ఈ రొంత చూసుకుని ఏదైనా ఒక రొంత బాగుంది అనుకుంటే ఆ రొంత కూడా బాగాలేదు రూట్ అయితే. ఓకే, ఇప్పుడైతే మనం వెళ్తున్నాము చూడండి. సో ఇప్పుడైతే మనం దగ్గర దగ్గర ఏడబ్బా సబ్ రాగిమేనపేట సబ్ స్టేషన్ దగ్గర రీచ్ అయిపోతున్నాము. అర్జునవాడ అంటారు. ఓకే, అర్జునవాడ తీసుకుంటే ఈ రొంత గారా చూడండి, అంటే చాలా అంటే చాలా ఘోరంగా అయితే రోడ్ అనేది తయారవుతుంది. సైడ్ చుట్టుపక్కల చూసుకున్నా చూడండి, రెండు సైడ్ రోడ్డు చూడండి, రెండు సైడ్ అయితే పగిలిపోతుంది అనమాట, కొట్టుకెళ్ళిపోతుంది చూడండి. మధ్యలో గుంతలు, అది కాకన్నా సరే సైడ్ ఎట్లా సైడ్ ఇచ్చారంటే మధ్యలో అయితే గుంతలు, సైడ్లో గుంతలు, ఏ రూట్ అయితే ఏం బాగాలేదండి. చాలా పోయే ప్రతి ప్రతి ఒక్కరు ప్రయాణికులు చాలా అంటే చాలా ఇబ్బందికి గురి అవుతున్నారు. ఇది ఇది మాత్రం నిజం, వాస్తవం. ఓకేనా? ఇప్పుడైతే మనం రాగిమైన పెంట సబ్ స్టేషన్ దాటుకొని సో రాగిమైన పెంటలోకి అంటే మనం విలేజ్ లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం. రాగిమైన పెంట రాగిమైన పెంట పోస్ట్కి ఎంటర్ అవుతాం. ఇది రాగిమైన పెద్ద రాగిమేను. ఇక్కడ ఎన్నో పూజలు కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి డైలీ. సో చూడండి, ఇప్పుడైతే మన రాగిమైన పెంట ఇక్కడ నుంచి రామరాజుపురం అంటే ఇక్కడ నుంచి మూడు విలేజ్ విలేజ్కి వెళ్ళే రూట్ ఉంది ఇక్కడ. ఇక్కడ చూడండి, చాలా అంటే చాలా ఇబ్బందులుగానే ఉంది. రాగమైన పెంట ఇంటి చూడండి, రా ఈ గుడి దగ్గర చాలా అంటే చాలా పూజలు పురస్కారాలు అన్నీ బాగా జరుగుతూ ఉంటాయి డైలీ. ఇప్పుడైతే మనం రాగమైన పెంట లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాము. ఇక్కడ చూడండి, పైనుంచే వాటరు, ఆ పైనుంచి వచ్చే వాటర్ ఎక్కడికి వెళ్ళాలో తెలియకన్నా రోడ్లోనే ఉంటాయి అన్నమాట. అదైతే నేను వీడియో తీయలేదు, మర్చిపోయాను. ఆ రోడ్డు అంటే రామాయంపేట నుంచి వచ్చే వాటరు, ఇటు పైనుంచి వచ్చే వాటర్ మొత్తం అక్కడే నిల్వ ఉండిపోతుంది. నీళ్ళు వెళ్ళే దగ్గర ఎక్కడ ప్లేస్ లేదనమాట. ఆడ కొంచెం హైట్ లేపాల్సి వస్తుంది. ఓకే, సో చూడండి, రాగమైన పెంట లోపలికైతే ఎంటర్ అయినాం విలేజ్లోకి. సారీ, పోస్ట్ రాగమైన పెంట పోస్ట్. ఈ పో ఈ రాగమైన పెంట పోస్ట్ డౌన్ లైన్లో దాదాపు ముప్పై విలేజెస్ వస్తున్నాయి. అయినా కానీ రాగమైన పెంటకు వెళ్ళే రూటే బాగలేదండోయ్, చాలా అంటే చాలా ఘోరంగా ఉంది. ఓకే, సో మీకు అందరికీ చెప్పేది ఒకటి, రెండు మూడు నెలల్లో మీరు అందరికీ శుభవార్త అయితే రా వినబోతున్నారు అనమాట. Okay, bye.